అండి శాడిస్ట్ లవ్. మాధవ్, అమ్మా వెళ్ళు, వదిన తినడానికి ఏదైనా ఫుడ్ తీసుకునిరా, వదినని చూడు ఎంత వీక్గా కనబడుతుందో అని అంటే అప్పుడు మాలతి గారు కూడా అవును అంటూ త్వరగా కిచెన్లోకి ఆమె వెళ్ళి అక్కడే ఉన్న ఫ్రూట్స్ని కట్ చేసి ఒక ప్లేట్లో వేసుకుని తీసుకొచ్చి ప్రియాకి ఇస్తారు. కానీ ప్రియాకి మాత్రం ఆ ఫ్రూట్స్ని ఏమాత్రం తినాలి అని లేకపోయినా ఆమె 2 రోజులుగా ఏమి ఫుడ్ తీసుకోలేకపోవడంతో నీరసంగా ఉండడంతో ఆమె ఆ ప్లేట్లో ఉన్న ఫ్రూట్స్ని మొత్తం ఖాళీ చేసేస్తుంది. అలాగే అక్కడున్న ఆదిత్య ఫ్యామిలీని చూస్తూ thank you so much మీ అందరూ నాకు సపోర్ట్ ఇస్తున్నందుకు. అలాగే మీ అన్నయ్యని ఆడించే రింగ్ మాస్టర్ని నేను ఏమాత్రం కాదు, అతడే నన్ను అతడి వేళ్ల మీద ఆడిస్తాడు. అందుకే మీరు నా మీద ఎలాంటి హోప్స్ పెట్టుకోకండి అని అంటూ ప్రియ అక్కడి నుంచి లేచి నేరుగా ఆదిత్య ఉన్న రూమ్లోకి వెళ్ళిపోతుంది. ప్రియ అలా ఆదిత్య రూమ్లోకి వెళ్ళేసరికి ఆదిత్య ప్రియ పైన కోపంతో ఊగిపోతూ అటు ఇటు ఆ రూమ్ మొత్తం తిరిగేస్తూ ఉంటాడు. అతడిని అలా చూసిన ప్రియ ఒక్క క్షణం భయంతో అణికిపోతుంది. అలాగే ఆమెకు అతడి ముందుకు వెళ్ళాలి అంటేనే భయంతో ఒళ్ళంతా చెమటలు కూడా పట్టేస్తూ ఉంటాయి. ప్రియ అలా ఆదిత్య రూమ్లోకి వెళ్ళగానే డోర్ సౌండ్ ఓపెన్ అవ్వగానే ఆదిత్య ప్రియాని చూస్తాడు. అలాగే ఆమెను చూస్తూ అక్కడే నిలబడిపోయావేం, ఇక్కడికి రా అని గంభీరమైన స్వరంతో ఆదిత్య ప్రియాతో అంటాడు. ఆదిత్య అలా గంభీరమైన స్వరంతో అరవగానే ప్రియ ఆ పిలుపుకే ఆమె గుండె ఆగినట్లు అవుతుంది. అంటే ఆ సౌండ్ మొత్తం ఆదిత్య ఫ్యామిలీ కూడా వింటారు. అలాగే వాళ్ళు ఒకరి మొహాన్ని ఒకరు చూసుకుంటారు. ప్రియ ఆదిత్య దగ్గరికి భయం భయంగా ఒక్కో అడుగు వేస్తూ అది సార్ సార్ అని అంటూ వెళ్తూ ఉంటే ఆదిత్య వేగంగా వచ్చి ఆమెను లోపలికి వేగంగా లాక్కుని డోర్ని క్లోజ్ చేసేస్తాడు. ఆమె వైపు సీరియస్గా చూస్తూ ఆమె దగ్గరికి ఒక్కో అడుగు వేస్తూ ఉంటే ఆమె భయంతో ఒక్కో అడుగుని వెనక్కి వేస్తూ ఉంటుంది. అది సార్, మా అమ్మకు మీ గురించి ఏమాత్రం తెలియక అలా మాట్లాడింది. ప్లీజ్ నా కోసం ఈ ఒక్కసారి మా అమ్మని మీరు ఎక్స్క్యూజ్ చేయండి ప్లీజ్ అని ఆదిత్యను ప్రియా బ్రతిమిలాడుతూ ఉంటే ఆదిత్య మాత్రం నేరుగా ప్రియా కళ్ళల్లోకి చూస్తూ, నేను నీకు ఏమని చెప్పాను, కానీ నువ్వేం చేశావు అని పళ్ళు పటపటా కొరుకుతూ ప్రియాని చూస్తూ అడుగుతాడు ఆదిత్య. అప్పుడు ప్రియా ఆదిత్యను చూస్తూ, అది సార్, మీరు చెప్పినట్లుగానే మా అమ్మని నేను ఇక్కడ నుంచి పంపించేశాను కదా సార్ అని అంటుంది. అలాగే ఆదిత్యను చూస్తూ భయంతో వణికిపోతూ ఒక్కో అడుగుని ఆమె వెనక్కి వేస్తూ ఉంటే అప్పుడు ఆదిత్య ఆమెను ఒకేసారిగా అతడి మీదకి లాక్కుంటాడు. దాంతో ప్రియ షాక్లో అలాగే బిగుసుకుని ఉండిపోతుంది. ఆదిత్య ప్రియాను అతడి రెండు చేతులతో చుట్టేస్తూ, నేను నీకు చెప్పింది ఏమి? మీ అమ్మని నువ్వు ఇక్కడ నుంచి 10 మినిట్స్లో పంపించాలి అని, అలాగే నువ్వు 10 మినిట్స్లోనే మన రూమ్లో ఉండాలి అని కూడా నేను నీకు చెప్పాను కదా, కానీ నువ్వు ఇప్పుడు మరో 5 మినిట్స్ లేట్ అయ్యావు. ఇప్పుడు నువ్వు దానికి పనిష్మెంట్ కూడా అనుభవించాలి కదా అని అంటూ ప్రియా భుజం పైన గట్టిగా కొరుకుతాడు. ఆదిత్య అలా కొరకగానే ప్రియా గట్టిగా అరుస్తుంది. ఎందుకు అలా అరుస్తున్నావు అని అంటూ ఆదిత్య మరో చెయ్యి ఆమె నడుముని ఎర్రగా చేసేస్తుంది. దాంతో ఆమె మళ్ళీ గట్టిగా అరుస్తుంది. ప్రియ అలా అరవగానే, ఎందుకు అలా అరుస్తున్నావు సౌండ్ బాక్స్ అని చిరాకుగా అంటూ ప్రియా జుట్టు పట్టుకుని ముందుకు లాగుతూ, ఎందుకు మీ అమ్మ నా ముందు అంతలా నోరు వేసుకుని పడిపోతుంది? మీ అమ్మకు ఏమాత్రం గుర్తు లేనట్లు ఉంది ఇక్కడ ఉన్నది ఆదిత్య అని. ఏం మీ అమ్మ మర్చిపోయిందా? లేక మీ అమ్మకు అంత ధైర్యం ఏమిటి? ఆవిడ మీ అమ్మ అని ఆవిడకి అంత ధైర్యమా? లేదంటే ఆమెను నేను ఏమీ చెయ్యలేను అని ఆమె అనుకుంటుందా? ఇంకోసారి ఏమైనా మీ అమ్మ నా ముందు అలా నోరు వేసుకొని మాట్లాడింది అని అనుకో, నేను మీ అమ్మ అని కూడా చూడకుండా మీ అమ్మను అమాంతం మాయం చేసేస్తాను.
గుర్తుంచుకో అని ప్రియాతో ఆదిత్య అంటూ అలాగే ప్రియాని చూస్తూ అంత పొగరు చూపించినా నిన్నే నేను ఇక్కడి వరకు రప్పించాను. ఇంకా మీ అమ్మను ఎక్కడి వరకు తీసుకెళ్ళగలను అది నీ ఊహకే వదిలేస్తున్నాను అని ఆదిత్య సీరియస్గా ప్రియాతో చెబుతాడు. ఆదిత్య చెప్పిన మాటలకి అప్పటికే ప్రియా భయంతో వణికిపోతూ ఉంటుంది. ఇంతలోపే ఆదిత్య చూపు మారడం గమనించిన ప్రియా అతడిని వెనక్కి తోసేయాలి అని అనుకుంటుంది. కానీ అతడిని అలా చేస్తే అతడిలో ఉన్న బీస్ట్ బయటకి వచ్చి ఆమెకు ఇంకా నరకం చూపిస్తాడు అని అలాగే ఆమె చేతులను గట్టిగా బిగించి పట్టుకుని అలాగే ఉండిపోతుంది. 2 నిమిషాల తర్వాత ఆదిత్య ప్రియాని అలా చూస్తూ చిరాకుగా మొహం పెడుతూ నీ మొగుడు చూపుని నువ్వు చూస్తూ నీ మొగుడికి తగ్గట్లుగా నువ్వు నిన్ను మార్చుకోవాలి. నీ మొగుడికి తగ్గట్లుగా నువ్వు నడుచుకోవాలి. కానీ నువ్వేమో ఇలా బిగుసుకుపోయావు. నాకు ఏం పెళ్ళాం దొరికిందో అని అంటూ అలాగే ప్రియాని చూస్తూ నీ అందం ముందర ఎవ్వరూ పనికిరారు. ఎవ్వరికీ లొంగని ఈ ఆదిత్య కేవలం నీ అందానికి లొంగిపోయాడు. కానీ నువ్వు దీనికి వీడు నా బానిస అయ్యాడు అని ఏమైనా అనుకుంటున్నావేమో. నేను ఎంతోమంది అందగత్తెలను చూశాను. నువ్వు మరీ అంత అందంగా ఏమీ ఉండవు, బిలో యావరేజే అని అంటాడు. ఆదిత్య అలా అనగానే ప్రియ కళ్ళల్లో ఉక్రోషం కనబడుతుంది. దాన్ని చూసిన ఆదిత్య ప్రియ కళ్ళపైన ఒక ముద్దు పెడుతూ ఈ కళ్ళు ఉన్నాయి చూడు, ఎన్నో ఎక్స్ప్రెషన్స్ని పలికిస్తాయి. ముఖ్యంగా నన్ను కోపంగా చూసినప్పుడు నాకు భలేగా అనిపిస్తాయి. మళ్ళీ మళ్ళీ నాకు ఈ కళ్ళల్లో నా మీద కోపాన్ని చూడాలి అని కూడా అనిపిస్తూనే ఉంటుంది అని అంటూ ఆమె నడుం మీద అతడి చెయ్యిని వేస్తాడు. అలాగే అతడు ప్రియా భుజం పైన అతడి పెదవులని నిలుపుతాడు. కానీ ఏం చేయలేని ప్రియా మాత్రం అతడి చేతుల్లో ఒక బొమ్మలాగా మాత్రమే మారిపోతుంది.
ఒక బొమ్మలాగా మాత్రమే మారిపోతుంది. ఆదిత్య ప్రియా కళ్ళల్లో కనిపిస్తున్న భయాన్ని చూస్తూ ఆదిత్య ఒక శాడిస్టిక్ స్మైల్ని ఇస్తాడు. అలాగే మరోవైపు ఎవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయిన ఆదిత్య వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆ రోజు ఆదిత్య గురించి మాత్రమే ఆలోచిస్తూ ఉండిపోతారు. అప్పుడు జయ గారు రాజేంద్ర గారితో, ఏంటండి వీడు ఇలా చేశాడు, మనం ఎంతో గొప్పింటి సంబంధం కావాలి అని మరీ మనం వాడికి వర్షతో పెళ్ళిని ఏమో ఫిక్స్ చేసాం, కానీ వీడేమో ఇలా చేశాడు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయిని తెచ్చి పెళ్లి చేసుకున్నాడు. ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి వీడని గద్దలాగా కాలు తన్నుకుపోయింది. అయినా మనం ఆ అమ్మాయిని ఏమంటాంలేండి, వీడు చేసిన దాంట్లోనే తప్పు ఉంది అని అంటూ జయ గారు ఏడుస్తూ ఉండిపోతారు. అప్పుడు రాజేంద్ర గారు మాట్లాడుతూ, లేదు లేదు, నీకు ఆ పిల్ల గురించి ఏమీ తెలియదు అని అంటూ ఆయన అప్పటికే ప్రియా గురించి విన్నది జయ గారితో చెబుతూ ఉంటారు. నాకు అసలు ఆ పిల్ల ఎలాంటిదో ఏమాత్రం అర్థం కావడం లేదు. నేను విన్న ప్రకారం ఆ పిల్ల మన ఆదిత్యని కావాలని ఆమె ఒళ్ళో వేసుకుంది. ఆమె అలా ఆదిత్యని ఆమె ఒళ్ళో వేసుకుని ఉంటే ఇప్పుడు ఆమె కావాలని పెళ్ళి ఇష్టం లేనట్లు ఏమైనా యాక్టింగ్ చేస్తుందా అని రాజేంద్ర గారు అనగానే ఆ మాటలని విన్న జయగారు మాత్రం షాక్లో బిగుసుకుపోయి అలాగే తేరుకుని, మీరు చెప్పేదంతా నిజమేనా అని అంటారు. అవును, నాకు తెలిసిన వాళ్ళు ఆ అమ్మాయి గురించి చెప్పినట్లు అయితే ఆ పిల్లకి ఏమాత్రం క్యారెక్టర్ అనేదే లేదు అని చెప్పారు. కానీ ఇక్కడేమో ప్రియా వాళ్ళ అమ్మగారు ఆమె నోటికి వచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. నాకసలు ఏమీ అర్థం కావడం లేదు. ఆమె అసలు మాకు డబ్బున్న వాళ్ళు అంటేనే అసహ్యం అనేలాగా అంటున్నారు. కానీ ఇందులో ఏది నిజముందో ఏది అబద్ధముందో మనం ఏది నిజముందో ఇంకా ఏది అబద్ధముందో నాకు అస్సలు తెలియడం లేదు. కానీ మన మూర్ఖుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పిల్లని మాత్రం వదిలేలా లేడు. ఒకవేళ మనం ఏమైనా వాళ్ళిద్దరిని దూరం చెయ్యాలి అని చూసినా సరే వాడు కావాలి అంటే మనల్ని వదిలి ఆ మన మూర్ఖుడు మనల్ని వదిలి అయినా దూరంగా వెళ్ళిపోతాడు. కానీ ఆ పిల్లని మాత్రం వాడు ఎట్టి పరిస్థితుల్లోనూ వదలడు అని అసహనంగా రాజేంద్ర గారు జయ గారితో అంటూ ఉంటే అప్పుడు జయ గారు ఏంటండి అంత మాట అంటున్నారు? ఒకవేళ ఆ పిల్ల మన వాడి డబ్బు కోసమో లేక ఆస్తి కోసమో ఆమె ఒళ్ళో వేసుకుని ఉంటే మన కొడుకు జీవితం మొత్తం నాశనం అవుతుంది కదండి. లేదండి, అలా ఎప్పటికీ జరగకూడదు అని జయ గారు రాజేంద్ర గారితో అంటారు. ఇంకా ఉందండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.